పరిశుద్ధ పర్వతము యెరూషలేము, పరిశుద్ధ పర్వతము. ఏడు కొండలు ఎక్కితే తప్ప యెరూషలేముని మనం చేరుకోలేము. ఏడవ కొండ యెరూషలేం పట్టణం ఉంటుంది. పట్టణం ఎక్కి చూస్తే దేశం అంతా కనపడుతుంది అన్నారండి, అంత ఎత్తులో ఉంటుందంట. కనుక ప్రియులారా, ఏడు కొండల మీద కట్టబడిన పట్టణం అన్నారు. ఏడు కూడా పరిశుద్ధ పట్టణములు, ఏడు సంపూర్ణత. ఏడో పట్టణము ఏడో కొండ మీద అంటే పర్వతం మీద కట్టబడిన పట్టణం యెరూషలేము. కొండ మీద ఉన్న పట్టణము మరుగై ఉండలాగున అన్నాడు ఒక చోట. అందువలన దేవుడు మరుగై ఉండడు, తన ప్రజలు మరుగై ఉండరు, తన కార్యములు మరుగై ఉండవు. ఒకటి పట్టణము పరిశుద్ధమైనది, రెండు పర్వతము పరిశుద్ధమైనది. పరిశుద్ధమైన దేవుని పట్టణం అది. పరిశుద్ధుడు దేవుడు. పర్వతాలు పరిశుద్ధమే, కొండలు పరిశుద్ధమే. ఆయనకి ఎలా ఉన్నాయి? సీయోను పర్వతం, ఇలా చాలా ఆయన ఇష్టపడు పట్టణములు, మంచి మంచి పట్టణములు ఆయనకు ఉన్నాయి భూమి మీద. కనుక thank you. కనుక ఆ పట్టణం మీద దేవుడు తన ఆ పర్వతం మీద తన పట్టణానికి పునాది వేశాడు. పునాది లేకుండా ఏ ఇల్లు కట్టకూడదు. సంగమునికి ఒక పునాది ఉన్నది, ఇంటికి ఒక పునాది ఉన్నది, భూమికి ఒక పునాది ఉన్నది. భూమి యొక్క పునాది నేల మీద వేయబడింది, సంఘం యొక్క పునాది వాక్యములో వేయబడింది, ఇల్లు యొక్క పునాది భూమి మీద వేయబడింది. కానీ యెరూషలేము యొక్క పట్టణ పునాది పర్వతం మీద వేయబడింది. ఎవడు చెప్తాడండి ఇన్ని విషయాలు? అర్థమైందా? ఎన్ని పునాదులు వచ్చాయి? ప్రతి దానికి ఒక పున భక్తికి పునాది ఉండాలి. పడిపోకూడదు భక్తి అంటే. అంటే పడిపోయేదా భక్తి? ముప్పై ఏళ్ళ క్రితం నిలబెట్టుకుంటూ వస్తున్నాను నేను. మీకు తెలియదండి ఈ సంగతి. శోధించబడ్డానికి శరీరం, మీరు ఈ శరీరం మీరు శోధించబడితే ఖచ్చితంగా నెరవేరుతుంది. అది శరీరం శరీరాన్ని శోధిస్తుంది. మీరు ఆ తిండికైనా దేనికైనా మీరు మిమ్మల్ని శోధిస్తుంది ఇది. దాన్ని మీరు జయించాలి. ఎందుకంటే ఇది శోధించబడి శరీరం నిర్మించబడింది నీకు. ముందు నీ శరీరం జయిస్తే తప్ప ఇతర మా పాపములను జయించలేవు. అందుకని ప్రియులారా, అందుకనే పరిశుద్ధ పట్టణపు పునాది పరిశుద్ధ పర్వతం మీద వేయబడింది. కనుకనే ప్రతి దానికి పునాది ఉండాలి. పునాది మీద కట్టబడిన నీళ్లు పడ పడనట్లు. మరి అదే చెప్పుకోవచ్చు. చరి చుట్టూ ఇసుక మీద వేసుకున్నారు. అన్యులైనా యూదులైనా సంఘశాఖలైనా తమ పునాదులు ఇసుక మీద వేసాయి. గాలి వచ్చను, వాన వచ్చను, వరద వచ్చను, కొట్టుకుని పోయెను.
మాకు మూడు కిలోమీటర్లు ఏటుకట్టు ఉంటుందండి. దాన్ని పొల్లేరులతో వాన వరద అది తెగిందంటే మేము మిగలం. అందుకనే ఎత్తులో కడతారు పునాదులేసి. దేవునికి స్తోత్రం. యాకోబు నివాసముల కట్టిన సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి. యాకోబు నివాసములన్నిటికంటే, అంటే యాకోబు సంతతి యొక్క రాజనివాసములు, రాజమందిరములు, వాటి గవనులన్నిటికంటే సీయోను పర్వత గుమ్మములు దేవునికి ఇష్టమై ఉన్నవి అని రెండో మాటలో చెప్తున్నాడు. సీయోను గుమ్మములు యెహోవాకు ఇష్టములైన ప్రియమై ఉన్నవి. సీనాయి పర్వతం వేరు, సీయోను పర్వతం వేరు, యెరూషలేము పర్వతం వేరు. అన్ని పర్వతాలే, అంటే ఎత్తైన ఉన్నత స్థితులు, దేవునికి ఇష్టమైన గుమ్మాలు ఉన్నాయి. ఈ సంఘ ఈ నూతన నిబంధన గుమ్మం అంటే పరలోకపు గవినన్నాడండి. ఈ గుమ్మం ఇష్టమైంది. కొత్త నిబంధన సంఘం యొక్క గుమ్మము దేవునికి ఇష్టమైంది. యెరూషలేము మందిరం యొక్క గుమ్మము దేవునికి ఇష్టమైంది. చూసారా, యెరూషలేము పట్టణ గవని యొక్క గుమ్మము దేవునికి ఇష్టమైంది. ఇష్టమైన గుమ్మములు ఉన్నాయి, ఇష్టం లేని గుమ్మములు ఉన్నాయి, ఇష్టమైన గవినులు ఉన్నాయి, ఇష్టం లేని గవినులు ఉన్నాయి, ఇష్టం లేని సింహాసనము సింహద్వారములు ఉన్నవి, ఇష్టమైన సింహద్వారములు కూడా ఉన్నవి. సింహద్వారము, సింహాసనము, దాని మీద తర్వాత చెప్తారు. ఇది ఆ రెండింటి ఇప్పుడు చెప్పను. సరే, మీరు ముందుకు వెళ్తానే. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుకనే దేవుని పట్టణమా, మనుషులు నిన్ను గూర్చి గొప్ప సంగతులు ఎప్పటికీ చెప్పుకుంటున్నారు. ఎన్ని వేల సంవత్సరములు యెరూషలేము పట్టణం నిర్మాణమైనదో నాటి నుండి నేటి వరకు యెరూషలేమే ప్రధాన భూమిక అయింది ప్రపంచానికి. ఒక క్రైస్తవులకో యూదులకో కాదు. పట్టణమా నిన్ను గురించి గొప్ప సంగతులు చెప్పుకుంటారు. భూమి మీద పురాతనమైన పట్టణాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా చెప్పుకోదగిన పట్టణాలు ఉన్నాయి. ఏమీ ఉండవండి ఈ ఈ యొక్క రకమైన పట్టణాలు. యెరూషలేముకి వేల సంవత్సరముల చరిత్ర ఉంది. నీ యొక్క పట్టణముని గురించి జనులు చెప్పుకుంటారు. ఇవాళ కూడా వివాస వివాదాస్పదమైనది అది. అది ఇంకనూ దేవుని మహిమ వెల వెదజల్లుతూనే ఉంది. అది నేటికి అది దాని గురించి ప్రపంచం మాట్లాడవలసిందే. ఇంతకాలానికి ఇజ్రాయెల్ దేశానికి ఇప్పుడు ముఖ్యపట్టణంగా మారింది అది. అది వార్త కాదా? అది జనుల నోట్లో మాట కాదా? అది ఇంకా నాంతుంది కదా? ఇంకనూ నీ గురించి చెప్పుకుంటున్నారు కదా. ఏంటి అనుకుంటున్నారు జనులు? వాక్యం అది. నీ గురించి చెప్పుకుంటారు, నిన్ను మర్చిపోరు.
దేవుడు నిర్మించుకున్న పట్టణము, దేవుడు ఏర్పరచుకున్న దేశము, దేవుడు నిర్మించుకున్న మందిరము, వాటిని ఎవరు మర్చిపోకూడదా? కనుక నే ప్రియులారా, గొప్ప సంగతులు చెప్పుకుందరు. రాహాబు రాహాబును ఐగుప్తు బబులోనును రాహాబును ఐగుప్తు బబులోనునకు పరిచయం నేను తెలియజెప్పుచున్నాను. ఫిలిస్తీయ తూరు కూషులను చూడము, వీరు అచ్చట జన్మించిన మొదట జనులు అలాంటి అన్య దేశాల్లో జన్మిస్తారు. వీరు అచ్చట జన్మించారు. లేకపోతే మీరు చాలా మంది చెదిరిన దేవుని పిల్లలు ఏమయ్యారు? యాత్రలో నానా దేశాల్లో జన్మించలేదా? యూదులు ప్రపంచ నలుమూలలో జన్మించలేదా? ఒక యూదుల దేశంలోనే జన్మించారా? హల్లెలూయా. ఎక్కడ జన్మించిన వారు దేవుని ప్రజలు, ఎందుకంటే వారు యూదులు. ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ వధువు జన్మించినా వారు దేవుని ప్రజలు, ఎందుకంటే వధువు. చూసారండి, అది మీరు అచ్చట జన్మించలేదా? తూరులో జన్మించి, కూషులో జన్మించి, ఐగుప్తులో జన్మించలేదా? మీరు నా ప్రజలు కారా? నువ్వెక్కడ జన్మించినా సరే, నువ్వు రాజోల్లో జన్మించు, లేకపోతే కడపలో జన్మించు, రాజంపేటలో జన్మించు, కానీ నువ్వు దేవుని కుమారుడివి. ఎక్కడ జన్మించాను? మా ఒక్కలంకలో జన్మించాను నేను. దేవునిలో జన్మించింది అక్కడే, మా తల్లికి జన్మించింది కూడా అక్కడే. రెండు జన్మలు ఒకే ఊళ్ళో జరిగాయి నాకు. జన్మించింది ఒక చోట, జీవించింది ఒక చోట, సేవ చేస్తుంది మరొక చోట, ఇలా ఉంటే అది దేవుని ఏర్పాటు. నువ్వు జన్మించిన చోట జీవించాలి, జీవించాలి, చనిపోవాలి, ఎక్కడే లేదు. ఏమయ్యా ఉందా? జన్మించిన చోట నిన్ను జీవించాలి, జీవించిన చోట చచ్చిపోవాలి, ఎక్కడ ఉందా? నువ్వు ఒక చోట జన్మిస్తే మరో చోట జీవిస్తావు, మరో చోట జీవిస్తావు, మరో చోట మరణిస్తావు. అది దేవుని మహిమార్థమై ఉంటుంది. అది ఏమన్నా అర్థమవుతున్నాయా? ఏమైపోయినా మన జనమంతానే అర్థమవుతుందా? ప్రతి జనములు దానిలో జన్మించిన సర్వదేవత స్థిరపరిచిన సీయోను గురించి చెప్పుకుందరు. ప్రతి జనము దానిలోనే జన్మించిన నీవు సర్వోన్నతుడు తానే దాన్ని స్థిరపరిచిన సీయోను గురించి చెప్పుదురు. సీయోను గురించి చెప్పుకుంటారు. ప్రతి పర్వతము గురించి చెప్పుకుంటారండి జనులు. ఇశ్రాయేలుకి లెక్కలేనన్ని పర్వతాలే ఆరాధన స్థలాలు, అక్కడే మందిరాలు నిర్మించారు. సీయోను గురించి చెప్పుకుంటారు. జన్మించుట చాలా ప్రాముఖ్యమైన జన్మలోనే తప్పిపోతుంది సంఘం. క్రీస్తులో జన్మించక, తల్లిదండ్రులు జన్మించలేదని ఎవడు అనడం, జన్మించాం మంచిదే, జన్మ తెచ్చాడు దేవుడు, కానీ దేవునిలో జన్మించలేకపోతా ఉన్నారు.
యెహోవా జనుల సంఖ్య రాయిచున్నప్పుడు ఈ జనులు అక్కడ జన్మించినని సెలవిచ్చెను. దేవుడు కూడా జనుల సంఖ్య రాస్తాడు. ప్రభుత్వాలు ఏం చేస్తాయి? మన భారతదేశ జనుల సంఖ్య నూట నలభై నాలుగు కోట్ల రో జనులు దాటిపోయారు. మనట్ల లెక్కలకి నూట నలభై నాలుగు కోట్ల జనులు దాటిపోయారు భారతదేశంలో. దేవుడు కూడా జనుల సంఖ్య రాస్తాడు. ఏ రోజు జనుల సంఖ్య రాసినప్పుడు ఏమైంది? మరియమ్మ యోసేపు పిల్లల్ని తీసుకునే ఐగుప్తుకి వెళ్ళిపోయారు. అంటే రాజులు దేశములు జనుల సంఖ్య రాస్తాయి. దేవుడు కూడా జనుల సంఖ్య. దేవుని దగ్గర జీవ గ్రంథం ఉంది. అంటే జన్మించిన ప్రతి వాని పేరు అక్కడ ఉంది. మరొక గ్రంథం ఉంది, గొర్రెపిల్ల జీవ గ్రంథము. అందులో రక్షించువాడు సంఖ్య ఉంది, నశించువారు గ్రంథం ఉంది, రక్షించేవారు గ్రంథం ఉంది, జన్మించిన వారు గ్రంథం ఉంది. జ్ఞాపక ఎన్నో గ్రంథాలు ఉన్నాయండి ఆయన దగ్గర. ఏడు ఎనిమిది గ్రంథాలు గురించి నాకు తెలుసు. తర్వాత చెప్తా గ్రంథాలు, ఇప్పుడు వద్దు, ఇది గ్రంథముల బోధ కాదు. కనుక దేవుడు కూడా జనాభా సంఖ్యను రాస్తున్నాడు. యూదులు ఎక్కడున్నారు, తల్లి ఎక్కడుంది, పిల్ల ఎక్కడుంది, వధువు ఎక్కడుంది రాస్తున్నాడు ఆయన. తెలుసా నేనేం చెప్పాను? మంచిది. పాటలు పాడుచు వాయిద్యములు వాయించుచు మా ఓటలన్నీ నీయందే ఉన్నవని వారందరూ పాటలు పాడు. ఇప్పుడు మనం అదే చేసాం. వాయిద్యములు వాయించచ్చు, మా ఓటలన్నీ నీయందే ఉన్నవి. నూనె ఓట, ద్రాక్షరసపు ఓట, అర్థమవుతుందా? నీటి నీటి ఓట, మా ఓటలన్నీ నీయందే ఉన్నవి. నూనె లేకుండా బతకలేవు, ద్రాక్షరసం తాకుండా బతకలేవు, నీళ్లు తాకుండా బతకలేవు. అన్ని ఓటలు ఊరిపోతాయి. ద్రాక్షరసం ఊరలేదా రాతి బాణలో నుండి? నీళ్లు ఊరలేదా? నీళ్లు ఊరతాయి, నూనె ఊరుతుంది, ద్రాక్షరసం ఊరుతుంది. ఓటలు దేవుని యొక్క ఓటలు ఉన్నవి. ఇది తీసే కొలిది వచ్చేది ఓట, తీసే కొలిది తగ్గిపోయేది ఓట అవ్వదు. ఉదయకాలం ఒక చిన్న సంగతి, ఉదయకాలం బావిలో నీళ్ళు తరిగిపోయి మళ్ళీ మధ్యాహ్నానికి అయ్యి పొద్దున తోడేసుకునేవారు అందరూ కూడా. ముందు వెళ్ళాలి, లేకపోతే మురికిలైపోతాయని వారండి మా వాళ్ళు. ముందు తోడేసుకునేవారు అందరూ కూడా. ఆ తర్వాత మళ్ళా అది ఓట. నేను కల నేత్రాలతో చూశాను దాన్ని, నిజంగా అద్భుతమైన సంగతి. మళ్ళా నీళ్ళు వచ్చేసి తెల్లటి నీరు, మా నీరు తీయగా ఉంటుంది, కొబ్బరి నీళ్ళు కూడా సరిపోవు, అంత తీయగా ఉంటాయి. అవునా? తీయగా ఉంటాయండి. అదేంటో మరి. హల్లెలూయా. కనుకనే పాటలు పాడుచు, పాటలు పాడాలి దేవునికి. సంఘానికి ఎందుకు రాడు? పాటలు పాట రావాలి. మనకి ఐదు పాటలు ఇచ్చాడు దేవుడు. మొదటి మూడు పాటలు ఉంటే రెండు పాటలు ఉంటాయి, అంతకు మించి పాటలు మనకి ముప్పై పా పాటలు పాడమని ముప్పై పాటలు పాడతావా? పరిశుద్ధాత్మ వెళ్ళిపోద్దటండి. ఎన్ని పాటలు పాడమన్నాడో ముప్పై రెఫరెన్స్లు ఇస్తావా? ఈలో పరిశుద్ధాత్మ వెళ్ళిపోతుంది. ముప్పై పాటలు పాడావా?
ప్రవక్త ఎంత చెప్పాడో అంతే. రెండో మూడో రిఫరెన్స్లు అంతకు మించి ఉండవు, నాలుగు ఐదో పాటలు అంతకు మించి ఉండవు. పాటలు పాడాలి, దానికి తగ్గట్టు వాయిద్యములు వాయించాలి. మా ఊటలన్నీ నీ యందే ఉన్నవని పొగుడుతూ పాడాలి. దేవుడు పొగడ్తలకు కర్త. పొగడాలి మనం, మనమే పొగడాలి, మనమే పాడాలి, మనమే వాయిద్యములు వాయించాలి. ఏం చూసారా? మన ఇద్దరం మనం మనం పొగుడుకుంటే మనకు మహిమ వస్తుందా? మనం ఆయన పొగిడితే ఆయనకు మహిమ వస్తుంది. తిరిగి మనల్ని మహిమపరుస్తాడు. ముందు నీవు మహిమపరచాలి. మా ఊటలన్నీ నీ యందే ఉన్నవి. అందుకనే పాటలు పాడాలి మగవారు, ఆడవాళ్ళు పాటలు పాడాలి, మగవారు వాయిద్యములు వాయించాలి. మిర్యాము తొంబర వాయించింది, అదొక రకమైన క్లారినెట్ లాంటిది. అది ఒకటి కూటమిట్టాడు మనకి. ఏ రోజు మాట్లాడు, ఇవాళ చూడండి ఎలా ఉందో, ఇలా ఆ రాగయుక్తంగా అది పాడి క్లారినెట్. అది మేము పిల్లడు యూట్యూబ్లో చూశాను నేను. ఒక ఆడదే దాన్ని ఏమంటారా, సాక్సోఫోను, అది ఎలా ఉంది అది, సాక్సోఫోన్ ఊదుతుందనమాట. ఆమె అందులో ప్రసిద్ధి చెందింది. అందుకని మగవారు పాటలు పాడాలి, వాయిద్యములు ఆడవాళ్ళు పాటలు పాడాలి. ఆడవాళ్ళు మా వాస్తమ్మ మా బాబు వచ్చేటప్పుడు ఆవిడే డ్రమ్ము వాయించేది. ఏమండి ఆమె హల్లెలూయా. ఇవన్నీ కళలు, ఇవన్నీ నీలో ఆత్మీయ కళలువి. కళలను గలదై అనే మాట ఉంది కదా పరమగీతంలో. కళలను గలదై, పాటల పాటు ఒక కళ, వాయిద్యములు వాయించుట, ప్రార్థించుట, ఇవన్నీ కళలు, ఆత్మ సంబంధమైన కళలు. నీలో ఏదో కళ ఉండాలి. దేవుడు వాక్యం దీవించును గాక.